Sir, Banakacherla project Banakacherla project.
Okay అమ్మ, బనకచర్ల ఎవ్వరికి నష్టం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను. ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. శ్రీశైలం ఎస్ఎల్బిసి, ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్. అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర, తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాను. తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి. రాజశేఖరుడు ఉన్నప్పుడే ఎల్లంపల్లి అన్నారు, అది రాలేదు, అది కూడా పెద్ద స్కామ్ అయింది. తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదులు తీసుకొచ్చారు. గోదావరిలో నీళ్లున్నాయి, పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు, కిందలో వాడుకోవచ్చు. రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి. సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి, తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది, నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా, ఎవ్వరికీ నష్టం లేదు. నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడు అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను కూడా.
ఈ మామిడి సార్, మామిడిలో ఫ్యాక్టరీలే సిండికేట్ అయ్యాయని ఒక ప్రధానమైన.
వాళ్ళు సిండికేట్ అయ్యేది కాదు ఇక్కడ, డిమాండ్ సప్లై. సిండికేట్ అనేది అది సెకండ్ ఇష్యూ. మనం నాలుగు రూపాయలు ఇచ్చినా మేము కొనలేమంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి.
గవర్నమెంట్ రైతులకు చేయూత ఇస్తున్నా అంతమేర గవర్నమెంట్ మైలేజ్ రాని పరిస్థితి ఉంది సార్ కొన్ని చోట్ల.
నో వాట నేనేమంటానంటే రైతులు కూడా అర్థం చేసుకోవాలి. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, ఏమీ చేయని వాళ్ళు శివరాజకీయాలు చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు.
సార్, గతంలో బలవంతంగా
ఎప్పుడు నేను అడుగుతున్నా, ఎప్పుడన్నా ఒక్క రూపాయి ఇచ్చారు చిత్తూరు రైతాంగానికి?
గత ఐదేళ్ళ రూపాయి కూడా ఇవ్వలేదు సార్.
సార్ గతంలో బలవంతంగా
ఎప్పుడన్నా కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారా? మరి వీళ్ళు మాట్లాడడం ఏంటి? కనీసం రాయలసీమలో రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇరిగేషన్లో, వీళ్ళు మాట్లాడడం ఏంటి? నేను ఈరోజు మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఒకేసారి హండ్రెడ్ యువకని డబ్బులు ఇచ్చాను. మైక్రో ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం. వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే నేను పదహైదు వేలు ఇస్తున్నాను, పద్నాలుగు వే పద పద్నాలుగు వేలు మేము ఇస్తున్నాం, ఏది అన్నదాత సుఖీభవ కింద. కాబట్టి అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ రివైవ్ చేశాం, ఇరిగేషన్కి ప్రాధాన్యత ఇచ్చాం, పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం, గిట్టుబాటు ధరకు ప్రాధాన్యతలు ఇచ్చాం. మన రాష్ట్రంలో అన్ని వాణిజ్య పంటలు, ఎందుకంటే రైతుకు ఎక్కువ ఆదాయం రావాలని వాణిజ్య పంటలకు వెళ్ళాం. ఓసారి వాణిజ్య పంటల్లో ఓసారి తక్కువ రేట్లు కూడా వస్తాయి, మామిడే కాకుండా అన్నీ.
గతంలో బ గతంలో బలవంతంగా రేట్ తగ్గించి కొనుగోలు చేశారు కొంతమంది పల్ప్ యూనిట్ల యజమానులు. ఇప్పుడు వాళ్ళే పరిస్థితి.
అదే నేను వీళ్ళు చేసిన ఎవరైనా కానీ ఫ్రీగా మాట్లాడే పరిస్థితి ఉంది ఐదేళ్ళు, ఫ్రీగా రాసే పరిస్థితి ఉంది ఐదేళ్ళు. వీళ్ళు వచ్చి కథలు మాట్లాడుతున్నారు, బలవంతంగా చేసి దాంట్లో కూడా కమిషన్లు కొట్టిన వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, కమిషన్లు వాటాలు తీసుకున్న వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. అప్పుడు ఎంత అజిటేషన్ అయింది రైతుల్లో, మా దీన్ని బలవంతంగా చేస్తున్నారు, వాటాలు తీసుకుంటున్నారు, మాకు వచ్చే డబ్బులు వీళ్ళు కొట్టేస్తున్నారని చెప్పి కూడా పెద్ద గొడవలు అయినాయి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అందుకే నేను మీకు అనేది ఏంటంటే ప్రభుత్వం ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, ఏ చిన్న విషయాన్ని కూడా యాజ్ it is వదిలిపెట్టడం లేదు. అట్మోస్ట్ సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నాం. అందుకే మధ్యాహ్నం రమ్మన్నాను ఇద్దరిని మాట్లాడి దీన్ని లాజికల్గా ఇప్పటికే చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఈ మంత్ ఇరవైకి ఇరవై ఐదుకి లేకపోతే మంత్ ఎండ్కు లేకుంటే ఆగస్టు, అది మధ్యాహ్నం నేను చెప్తాను ఏ టైం అనేది, దాని ప్రకారం ముందుకెళ్తాం.
రైతుల అమౌంట్ ఎప్పుడు?